హలో.
హలో.
హలో, నమస్తే అన్నయ్య, గోపి అన్నయ్య.
నమస్తే అండి. నమస్తే, చెప్పండి.
అన్నయ్య, ఇక్కడ మా తాతయ్య గారు ఉన్నారన్నయ్య. నేను బ్రాంచ్ వాళ్ళు అంటే కొన్ని ప్రశ్నలు అవి అడుగుతాడంట. ఒకసారి మాట్లాడు.
అడగమనండి సార్, తెలిస్తే చెప్తాను.
సరే అన్నయ్య. అన్నయ్య మీ సబ్స్క్రైబర్ అన్నయ్య నేను.
ఓకే సార్, పర్లేదండి. అడగండి, తెలిస్తే చెప్తాను. ఏముంది దానికి అక్కడ.
ఇదిగోండి, మాట్లాడండి.
ఏం మాట్లాడినా?
అదే భాగవతం గురించి ఏదో అడుగుతున్నారు కదా, శ్రీకృష్ణుడు ఏదో అడుగుతున్నారు, మాట్లాడండి ఒకసారి.
ఏమని?
మాట్లాడండి, మాట్లాడండి,
ఏం మాట్లాడినా?
మాట్లాడండి.
హలో,
హలో.
నేను గుడ్ మార్నింగ్ అండి మాట్లాడుతున్నాను.
మాట్లాడండి, చెప్పండి సార్, చెప్పండి.
చెప్పండి కాదు, ఇప్పుడు అంటాడు విష్ణువు మహా గొప్పవాడు అని చెప్తాడు మీ తమ్ముడు గారు.
ఆ!
తను దశావతారం అయితే ఎత్తారు కదా, మరి వేదాలన్నీ పట్టుకుపోయి గంగలో వాడితే తడిచిపోకుండా ఉన్నాయా అంటున్నాను నేను.
సార్ స్పీకర్ సార్ స్పీకర్ ఆఫ్ చేసి మాట్లాడండి. మీ వాయిస్ రీసౌండ్ వస్తుంది నాకు.
ఇప్పుడు ఆ విష్ణుమూర్తి గారు ఆ వేదాలన్నీ బ్రహ్మదేవుడి దగ్గర వేదాలన్నీ ఒక రాక్షసుడు పట్టుకోడు కదండి.
ఎవరండి? నాకు అర్థం అవ్వట్లేదు.
ఒక రాక్షసుడు ఎవడో వేదాలు పట్టుకుపోయాడు కదా బ్రహ్మదేవుడి గారి.
ఎవరు?
అవి గంగలో పాడేశారు కదా,
ఎవరు? వేదాలు?
నీటిలో పాడేశారు కదండి.
ఎవరు?
ఒక రాక్షసుడు పట్టుకెళ్ళిపోయి
తెలీదండి, నాకు ఐడియా లేదండి దాని గురించి.
ఆ గ్రంథం తడిసిపోకుండా ఉందా ఏమిటి, ఇది ఏంటి కల్పితమా కదా అని చెప్పి అడుగుతాను, మీకు వస్తాను నేను.
తెలీదు సార్. నా చాలా గ్రంథాలు ఉన్నాయి. దాంట్లో 18 పురాణాలు, 18 ఉప పురాణాలు, 108 ఉపనిషత్తులు ఉన్నాయి. అన్ని చదవాలంటే నా జీవితం సరిపోదండి. మీరు అడిగే ప్రశ్నలు దాంట్లో ఏదైనా తెలిస్తే రామాయణం గురించి, భాగవత భారతం గురించి, లేకపోతే ఇంక భగవద్గీత గురించి ఏమైనా తెలిసి చెప్పగలను కానీ అన్నంటే పండితులకు తప్ప మనబోటి మానవులకు అవి గుర్తుండవండి అవన్నీ అంత పెద్ద.
అవును తర్వాత అది పూర్వాధారం ఎత్తినప్పుడు భూమి గుండ్రంగా ఉందని సాపకి చుట్టేసాడు ఒక ఆయన.
అవునండి. అవునవును.
సాపకి చుట్టేస్తే భూమి గుండ్రంగా ఉంటే సాపకి వచ్చి భూమి జనం ఏమైపోయారు, వెంటనే మళ్ళీ తెలిసేయడం అని చెప్పి మా డౌట్.
భూమి హ్మ్. హ్మ్. ఏంటండి? భూమి గుండ్రంగా ఉంది. ఆ! ఉంది. ఇప్పుడు కాదండి. 3000, 4500 సంవత్సరాల క్రితం గుళ్ళ మీదే కూర్మ అవతారం ఉంటుంది. విష్ణుమూర్తి ఉంటాడండి. ఆయన యొక్క కోరల మీద భూమి ఉంటది. గుండ్రంగానే చెక్కు ఉంటదనమాట. ఇప్పుడు కాదు, 4, 5 వేల సంవత్సరాల క్రితం గుళ్ళ మీద కూడా ఇది ఉంది, చెక్కుందండి. ఒరిస్సాలో ఉంది ఆ గుడి ఈ రోజు కూడా. 3000 సంవత్సరాల క్రితం కట్టిన గుడి.
భూమి ఎలా చుట్ట అది భూమి ఎలా చుట్ట సాపకింద చుట్టగలిగాడు అని చెప్పి మాకు డౌట్.
ఆ!
భూమి గుండ్రంగా ఉంది కదా, సాపకింద ఎలా చుట్టేసాడు ఆయన?
చాపలాగా చుట్టలేదండి.
ఆ చాపలాగా సార్ అక్కడ ఇప్పుడు ఒక నిమిషం అండి.
అమ్మ అప్పుడు ఆ ఇల్లు, అప్పుడు ఆ ఇల్లు. ఆ,
తెలుగు సంస్కృతం అనేది తెలుగు అనువాదం చేసేటప్పుడు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు.
ఆ,
సంస్కృతంలో వీర్యము అంటే తెలుగు అర్థం చెప్పండి మీరు.
ఆ. ఏం తెలియదండి.
ఏంటి సార్ వీర్యము అంటే ఏంటి చెప్పండి?
వీర్యం అంటే అదే మానవుడికి ఉండే తేజస్సు
కాదు కాదండి. సంస్కృతంలో వీర్యము అంటే తేజస్సు, బలము అనొస్తది.
అంటారు కదండి. అదే. ఆ,
అది తీసుకొచ్చి మనోళ్ళు వీర్యం అంటే ఇదనుకుంటున్నారు. అందుకే సంస్కృతాన్ని ట్రాన్స్‌లేట్ చేసేటప్పుడు అడ్డదిడ్డంగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తా ఉంటారు.
ఉమ్.
సంస్కృత శ్లోకం చూసుకొని దాంట్లో భావార్థం తెలుసుకొని మనం మాట్లాడాల. ఎవరో చాపని రాస్తారు, లేకపోతే ఇంకొకటి మట్టి ముద్దని రాస్తారు. ఎవడిష్టం వచ్చినట్టు వాడు రాసుకుంటాడు. అది కాదు ప్రామాణికం. శ్లోకం ప్రామాణికం మన సంస్కృత శ్లోకం అండి.
అవునండి.
ఆ! అట్లా.
రాసేటప్పుడు అప్పుడు
అసలది చాపలాగా చుట్టాడంటే నమ్మశక్యం కాదసలది.
ఆ,
అనే
హ్మ్.
అది
హ్మ్.
అనే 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 గోపన్న,
హ్మ్.
ఆ తర్వాత
హ్మ్.
ఒకసారి ఒకసారి అనే ఈయన, నేను నాకు ఎక్కడి వరకు తెలుసో జ్ఞానం అక్కడ వరకు ఈయనకి చెప్తే వితండవాదం చేస్తాడనే ఈయన.
హ్మ్. పోనీ పెద్దాయనలాగా ఉన్నాడు గదా! ఆళ్ళు అట్లనే ఉంటారు కొంచెం.
ఆ, ఆ,
వితండ అసలు వినిపించుకోవట్లేదు. ఏమండి ఇది ఎలాగా ఏమండి ఒకసారి
హ్మ్.
మన ఇప్పుడు
మీరే
ఇప్పుడు కాదు కాదు.
చుట్టేసాడు అనుకోండి.
ఒక్కటి నన్ను చెప్పనీయండి. ఆయన పెద్ద వయసు ఆయన అక్కడ ఇక్కడ ఈయనుంటాడు.
ఆ,
ఎవరెవరో చెప్పింది యూట్యూబ్‌లో చూసుంటాడు. అయ్యే నిజాలనుకుని ఆయన నమ్ముతున్నాడు. మనిషికి మనం ఎదురుగొచ్చి అదేదో సాక్ష్యం చూపించినా ఆయన నమ్మరు. అలా ఉంటది వాళ్ళ మనస్తత్వం.
అవునండి.
ఆ!
మరి షిఫ్ట్ చేసి ఆ జనం ఏమైపోయారు, గుళ్ళు గోపురం ఏమైపోయినాయి అన్ని.
ఆ!
అనా నేను చెప్పాను అనమాట, గోపన్నకి కోపం ఎక్కువ, మీరు వితండవాదం చేయకూడదు ఎప్పుడు కూడా ఆయనతోటి.
హ్మ్. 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 ఆ!
ఆయన అడిగింది న్యాయమో ధర్మమో చూసి మీరు ఏదన్నది మీరు ఆలోచించండి, పెద్ద ఆయన కదా.
ఆ! అంతే. అంతే. హ్మ్.
మీరు ఆలోచించి ఆయన సమాధానం.
ఇప్పుడు ఆ యూట్యూబ్ వీళ్ళందరూ ఏందంటే యూట్యూబ్ బాగొచ్చేసింది. ఏదో అక్కడ ఒకటి అక్కడ చూస్తారు. చూసేసి అదేంటి ఇదేంటి అని వీళ్ళు ప్రశ్నిస్తుంటారు అంతే యాక్చువల్‌గా చెప్పుకోవాలంటే మనం ఒక మాట.
అనే యేసు జననం గురించి మాట్లాడితే ఈయన కర్ణుడి జననం గురించి మాట్లాడుతున్నాడు అనే.
హ్మ్. ఆ! కర్ణుడు యోని నుంచి జన్మించలేదు. కానీ యేసు మాత్రం యోని నుంచి జన్మించాడు.
వాళ్ళందరూ అయోనిధులు కదనే.
అవును. కర్ణుడు ఒకడు, ద్రౌపది కర్ణుడు, ద్రౌపది ఒక నిమిషం.
అగ్ని అంటే వ్యాసుడు కూడా అంతే కదా.
కర్ణుడు, ద్రౌపది, సీతామాత వీళ్ళంతా కూడా అయోనిజులు.
అయోధ్యలు అంటే ఇప్పుడు వ్యాసుడు కూడా అలాగే పుట్టాడు సత్యవతికి.
హ్మ్.
అందరూ కన్యగా పుట్టినోళ్ళే కదండి.
అదే చాలా మందున్నారు. అలా పుట్టిన వాళ్ళు చాలా మందున్నారండి. మన రామాయణాలు, భారతాల్లో తీసుకుంటే.
వ్యాసుడు పుట్ట మా మూల ఎవడో వశిష్ఠుడే వరస పుట్టాడట.
ఇప్పుడు దానివల్ల ఇప్పుడు నష్టం ఏంటండి మనకి?
యేసుబాబు విమర్శించారు కాబట్టి ఇది వచ్చిందండి.
కాదు కాదు. విమర్శ అంటే యేసు యోని నుంచి పుట్టాడు గదండీ మరి.
అవును కన్య.
ఇప్పుడు యాహ్! ప్రశ్నేందంటే అండి, ఆదాం పరిశుద్ధుడంటే నేను ఒప్పుకుంటాను సార్ బైబిల్ ప్రకారం. ఎందుకంటే ఆయన్ని స్వయంగా దేవుడే తయారు చేశాడు. ఆయన మట్టిలోంచి పుట్టాడు. యేసు ఎలా జన్మించాడు? ఉచ్చబోసుకునే దాంట్లోంచి మన యేసయ్య గాని, మీరు గాని మనందరం కూడా జన్మించాం. అలా ఉచ్చబోసుకునే దాంట్లోంచి జన్మించినోడు పరిశుద్ధుడు ఎలా అయితాడండి?
మన నాన్న కూడా అంతే.
ఆదాం పరిశుద్ధుడు బైబిల్ ఆయన దేవుడే స్వయంగా చేతులతో తయారు చేశాడు.
ఆదాం గొప్పడు, మనిషి యేసు కంటే కూడా పరిశుద్ధుడు, ఏ యోని నుంచి జన్మించలేదు మరి కదా.
అదే, అవును, దేవదూత వచ్చి ముందే చెప్పింది కదండి.
వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్లు కాదు సార్, ఎలా పుట్టాడు మీరు ఆలోచించండి. మీ మనసుకి ఏమనిపిస్తుంది?
దే-
ఇప్పుడు అతి నీచమైన జన్మ మానవ జన్మ మనం అనుకుంటాం మనం, ఏది యోని నుంచి జన్మించాం కాబట్టి.
మరి కృష్ణుడు,
అలాంటిది ఆదాము జన్మించలేదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు.
మరి కృష్ణుడు అంతే కదా.
అందరూ అంతే.
కృష్ణుడు కృష్ణుడు కృష్ణుడు
బైబిల్ ప్రకారం సార్, బైబిల్ ప్రకారం అందరూ పాపులా కాదా చెప్పండి?
కృష్ణుడు కూడా యోని నుంచే పుట్టాడు.
అవునా? బైబిల్ ప్రకారం అందరూ పాపులే కదా. నేను అదే అన్న, బైబిల్ ప్రకారం మాట్లాడుతున్నా. హిందూ గ్రంథాల ప్రకారం వేరు, బైబిల్ ప్రకారం వేరు, గుర్తుపెట్టుకోండి సార్ మీరు.
అవును, పెట్టుకుందాం ఇప్పుడు.
కృష్ణుడు రాముడు కూడా మీ హిందూ గ్రంథాల ప్రకారం వాళ్ళు ఉత్తమ పురుషులు. బైబిల్ ప్రకారం అసలు ప్రపంచంలో పుట్టిన వాళ్ళందరూ పాపులేని బైబిల్ చెప్తుంది.
అవును.
మరి ఆదాం పాపి కాదు, ఆదాం పరిశుద్ధుడు ఇప్పుడు మరి ఆ లెక్కన.
పరిశుద్ధులే అంటే అందరూ యోని నుంచి పుట్టినోళ్ళే.
లోతు కూడా ఎవరండి? లోతు నీతిమంతుడు సార్, లోతు నీతిమంతుడు అని బైబిల్ చెప్పింది తెలుసా మీకు?
అందరూ యోని నుంచి పుట్టలే. ఆ, ఆ,
లోతు నీతి ఒకటో పేతురు ఒకటో పేతురులో రాసి ఉంటది.
ఆ,
లోతు నీతిమంతుడు అనే ఒక వాక్యం స్టేట్మెంట్ ఇచ్చేశారు.
ఆ,
మరి ఏసయ్య, మన ఏసయ్య అంటే భూమి మీద నీతిమంతులు ఎవరు లేడని చెప్పేస్తాడు. మరి అక్కడ లోతు నీతిమంతుడు అని చెప్తాడు, మన ఏసయ్య భూమి మీద నీతిమంతులు లేరని చెప్తాడు.
ఆ. ఉమ్.
సార్ మీరు ఫస్ట్ ఒక నిమిషం అండి, నేను చెప్తున్నాను సార్, మీరు పెద్దవాళ్ళు లాగా ఉన్నారు.
అతను
హిందూ గ్రంథాలు కాదు సార్ మీరు తెలుసుకున్న బైబిలే మీరు క్షుణ్ణంగా తెలుసుకొని చదివిన తర్వాత మొత్తం అర్థం చేసుకున్న తర్వాత అప్పుడు వేరే గ్రంథాల గురించి ప్రశ్నించండి.
ఉమ్.
ఎందుకంటే అసలు మీకు బైబిలే తెలియదు కదా ముందర. బైబిలే మీకు తెలియనప్పుడు హిందూ గ్రంథాలు తెలుసుకొని మీకు ఉపయోగం ఏముంది?
మేము మీ భాష్యం తీసుకుందాం అండి.
తీసుకున్నారా?
ఆ,
ఏం పేరు మార్చుకున్నారు సార్ మీది?
ఆ, ఏంటిది మోషే అండి.
మీ పేరు మోషే.
ఉమ్.
సూపర్ సార్. ఎందుకు తీసుకున్నారు ఏమైనా తెలుసుకోవచ్చా? మీ సాక్ష్యం ఏదైనా ఉంటే చెప్తారా, వింటాను.
ఇదిగోండి. యేసుక్రీస్తును సంపూర్ణ దయత్వమును పరిపూర్ణ
యేసుక్రీస్తు అది కాదు సార్, మీకు ఏంటి ఆయన ఎందుకు తీసుకున్నారు?
నిలబడెను.
కాదు సార్, కాదు సార్,
కుమారుడైన యేసు నీళ్ళలో నిలబడెను. ప్రకాశం వెలుగుతో పరిశుద్ధాత్మ పావురము యేసుపై కనబడెను.
కాదు, అది నేను అడుగుతుంది అది కాదు, మీరు ఎందుకు తీసుకున్నారు అసలు బాప్టిజం?
మనకి అది అందులోకి వెళ్ళిన తర్వాత మనకు శాంతిగా ఉంది. మనకి ఎలాంటి ఏమీ లేవు.
కాదు సార్, ఇప్పుడు మీరు యేసుని నమ్ముకుంటే మనశ్శాంతి వచ్చింది అంతేనా?
మనకి బాగానే ఉంది అందులోకి. ఉమ్.
ఎందుకు వచ్చింది మనశ్శాంతి?
మనశ్శాంతి వచ్చింది. ఆరోగ్యం కూడా బాగుంది.
ఎందుకు వచ్చింది మనశ్శాంతి అని అడుగుతున్నా.
ఇప్పుడు 70 సంవత్సరాలు నాకు.
ఏ విధంగా వచ్చింది, ఎందుకు వచ్చింది, క్లారిటీగా చెప్పండి నాకు.
అన్ని మనశ్శాంతిగా ఉందంటే
ఎట్లా
ఆరోగ్యం కూడా బాగుంది. ఏం గొడవల కోసం ప్రశాంతంగా ఉంది.
కాదు సార్, ఇప్పుడు నేను ఏ దేవుణ్ణి నమ్మను అనుకోండి, ఇప్పుడు అంటే దేవుణ్ణి నమ్మినప్పుడు హిందూ దేవుళ్ళు అందరూ నమ్మిన వాళ్ళందరూ అనారోగ్యాలతోటి మనశ్శాంతి లేకుండా బతుకుతున్నారా?
మందిరానికి వెళ్ళి వస్తున్నాం.
ముస్లిమ్స్ అందరూ ఉన్నారు, ముస్లిమ్స్ అందరూ మనశ్శాంతి లేకుండా సిక్కులు ఉన్నారు, జైనులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మనశ్శాంతి లేకుండా బతుకుతున్నారా, అనారోగ్యంగా బతుకుతున్నారా?
డబ్బుతో బతుకుతున్నారు. కొంతమంది ఉన్నారు మనశ్శాంతి లేకుండా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ
చాలా మంది ఉన్నారు సార్. ఇప్పుడు నన్ను తీసుకోండి, నేను అసలు దేవుణ్ణి నమ్మను, నేను మనశ్శాంతిగా ఉన్నాను కదా.
నేను భజన చేసి
చాలా ప్రశాంతంగా ఉన్నా నేను. <chuckles> మరి దీనికేం చెబుతారు?
ఉంటే ఉంటే ఉండొచ్చు నాకు.
మరి ఇంకే అట్టయితే? ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకుంటే సార్, నేను చెప్తున్నా, దేవుణ్ణి నమ్ముకుంటే మనశ్శాంతి రాదండి.
ఆ తర్వాత నాకు
మనం చేసే పనులు బట్టి దాని ప్రతిఫలం వల్ల మనకు మనశ్శాంతి వస్తుంది. గుర్తుపెట్టుకోండి సార్, జీవితంలో వాళ్ళని వీళ్ళని నమ్ముకుంటే మనశ్శాంతి రాదు. మనల్ని మనం నమ్ముకొని కష్టపడి మనం మంచిగా బతికితే మనకు మనశ్శాంతి ఉంటది. ఇప్పుడు మీరు పొద్దున్న లెగిస్తే దొంగతనాలు చేస్తుంటారండి.
అవును,
మీరు యేసుని నమ్ముకుంటే మనశ్శాంతి ఉంటుందా మీకు? పొద్దున్న లెగిస్తే వ్యభిచారం చేస్తుంటారు, మీ మనసు మనశ్శాంతిగా ఉంటుందా?
ఉండదు.
పొద్దున్న లెగిస్తే జోదం ఆడుతుంటారు, మీ మనసు ప్రశాంతంగా ఉంటుందా?
ఉండదు.
మరి ఇంకే అట్లయితే మీరు మంచి పనులు చేస్తే మంచి ఫలితం మీకు వస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అప్పుడు
చెడు పనులు చేస్తే చెడు మీకు వస్తుంది, మనసు అశాంతిగా ఉంటుంది. దేవుణ్ణి నమ్ముకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, రాంగ్ స్టేట్మెంట్ అండి అది.
యేసు యేసు బాబు నమ్ముకున్న తర్వాత ఎంతో మంది దొంగలు మారారు, ఎంతో మంది వ్యభిచారులు మారారు, ఎంతో మంది.
సార్ ఇప్పుడు యేసుని నమ్ముకుంటే కాదు సార్, జైలు శిక్ష పడి బయటకు వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది పరివర్తన వచ్చింది వాళ్ళల్లో.
ఆ,
ఇప్పుడు జైల్లో పెట్టారు సార్, నాకు తెలిసి నలుగురు ఐదుగురు ఉన్నారు మర్డర్ చేసిన వాళ్ళు.
ఆ,
వాళ్ళు మంచి సత్ప్రవర్తన అని చెప్పి 5 సంవత్సరాల ముందరే జైలు నుంచి వదిలేశారు. అలా మారిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు, జైల్లోనే మారిన వాళ్ళు ఉన్నారు, పోలీసులు కొడితే మారిన వాళ్ళు ఉన్నారు, మంచి కౌన్సిలింగ్ ఇస్తే మారిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు.
ఆ, ఉన్నారు.
దొంగతనాలు మానేసి మనం మారు మనసు పొందిన వాళ్ళు బొచ్చెడు, యేసుని నమ్ముకోకుండా మారు మనసు పొంది దొంగతనాలు చేయటం మానేసిన వాళ్ళు బొచ్చెడు మందిని చూపిస్తాను నేను.
ఆ పాపం క్షమించాడట. అంతవరకు చేసిన పాప
ఆయన క్షమించేది ఏంది? పాపులు ఆయన క్షమించేది ఏంది? ఇప్పుడు సార్ మిమ్మల్ని చంపేస్తారండి. మేము కాదు కాదండి, ఇప్పుడు పాపులు క్షమిస్తాడని మీరు అన్నారు, అవును అన్నారా లేదా?
నేను ఇంతవరకు ఇప్పుడు చేయను, ఇక్కడి నుంచి అన్నాను,
ఇప్పుడు మిమ్మల్ని చంపేశాను సార్, నా పాపాన్ని క్షమిస్తాడా యేసుని నమ్ముకుంటే?
ఇక్కడి నుంచి చేయలేని ఎక్కువ ఇంతవరకు చేశాను, ఇక్కడి నుంచి చేయలేని నమ్ముకుని ఆ బాప్తిసం పుచ్చుకున్న తర్వాత ఇంక పాపం చేయను అన్నవాడే పరిశుద్ధాత్మ.
ఆ? ఆ, సరే ఓకే. ఇప్పుడు నేను మిమ్మల్ని చంపేసిన తర్వాత బాప్టిజం తీసుకుంటే ఇంక పాపం చేయకుండా బతికా. మరి మీ కుటుంబానికి దేవుడు చేసే న్యాయం ఏంటి?
అవును, ఇంతవరకు చేసిన పాపాలు చూపించు ఇంతవరకు.
కాదు కాదండి, నేను అడిగిన దాన్ని చెప్పండి. ఇప్పుడు మన కోర్టులు ఉన్నాయండి, ఒక నిమిషం నా ప్రశ్న వినండి. మన కోర్టులు చట్టాలు ఉన్నాయండి.
ఉమ్,
మిమ్మల్ని చంపిన తర్వాత నన్ను తీసుకెళ్లి జైల్లో పడేసిన తర్వాత నాకు 14 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారు.
ఉమ్,
అంటే దాని అర్థం ఏంటి? మీకు న్యాయం జరిగింది అక్కడ.
ఉమ్,
తప్పు చేసిన వాడికి శిక్ష పడి జైల్లో తీసుకెళ్లి పెడితే మీకు న్యాయం, మీ కుటుంబానికి న్యాయం జరిగినట్టు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. అయ్యా మా భర్తను చంపినోడు జైల్లో వేసారు, శిక్ష పడింది చెప్పి మీ ఇంట్లో చాలా ఆనందంగా ఉంటారా లేదా?
ఉమ్, ఉమ్.
అదే యేసుని నమ్ముకుంటే నేను స్వర్గానికి వెళ్ళిపోయా, మీ భార్య బిడ్డలు రేపు పొద్దున నరకంలో ఉంటారు యేసుని నమ్మలేదని చెప్పి.
ఇంకా ఆ, ఉమ్,
నేనేమన్నా మిమ్మల్ని చంపి హాయిగా యేసుని నమ్ముకుంటే స్వర్గంలో ఉన్నా, మీ భార్య బిడ్డలు యేసుని నమ్మలేదు కాబట్టి నాకు నరకంలో పడ్డారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇదేం న్యాయం అసలు? ఇది ఎక్కడ ఏ చట్టాల్లో ఉంది ఈ న్యాయం? ఆలోచించండి మీరు. మనశ్శాంతిగా ఉంది ఆ మాటలు వద్దు సార్.
ఉమ్.
తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి. ఆయన క్షమించేది ఏంది పాపుల్ని? అంటే ఇప్పుడు నేను 10 రేపులు చేస్తానండి, 500 దొంగతనాలు చేస్తా, మీ బొడ్డలు 100 మంది నరికి చంపుతా, యేసుని నమ్ముకుంటే నా పాపం పోతే మళ్ళీ వాళ్ళ కుటుంబాలు జరిగే న్యాయం ఏంటి?
ఆ,
ఆలోచించండి పెద్దాయన. ఊరికనే మీరేదో ఎవడో చెప్పింది నమ్మకండి దయచేసి. మనసు ప్రశాంతంగా పెట్టుకొని నిజ నిజాలు తెలుసుకోండి.
అంటాడు.
హలో
హలో!
అన్న, నమస్తే అన్న.
నమస్తే అండి. చెప్పండి.
నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను అన్న.
ఆ! ఆ!
మీ వీడియోస్ చూస్తుంటాను యూట్యూబ్లో.
ఆ!
సో నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు పక్కన, ఆయన పేరు జాన్.
ఆ! ఆహా! ఓకే.
సో నేను మీ వీడియోస్ కూడా అతనికి వినిపిస్తుంటే అంత తప్పు తప్పు చెప్తుండు, ఫేక్ ఫేక్ చెప్తుండు అని అంటుండు.
ఆ! పర్లేదు ఏమన్నా తప్పు చెప్తే తెలుసుకుంటానండి. ఏముంది దానికక్కడ.
జాన్ చెప్పు జాన్.
చెప్పనండి సార్ ఏమన్నా ఉంటే తెలుసుకుంటాను.
ఆ! ఈయన ఏంటి అసలు సడన్గా ఈయన కార్లో కూర్చోబెట్టేసి కాల్ కనెక్ట్ చేశాడు. నేను అసలు రెడీగా కాదు కాదు చెప్పింది, నేను రెడీగా అసలు రెడీగా లేను.
ఏంటండి?
ఫస్ట్ నేనేం చెప్తానంటే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
ఆ! అయ్యయ్యో! పర్లేదు సార్ ఇప్పుడు. హ్మ్.
నేను
హ్మ్. హ్మ్.
ఆ, నేను నేను ఫుల్ అన్నీగా చదివేసి, నేను సైన్స్ అన్ని ఎక్కువ చదువుతాను.
చెప్పండి సార్ చెప్పండి.
ఏథిస్ట్ అసలు ఫస్ట్ నేను ఏథిజం నుంచి నేను బుద్ధిజం గురించి ఎక్కువ చదివాను, మళ్ళీ హిందూయిజం గురించి చదివాను, సాంబశివరావు వీడియోస్
బుద్ధిజం గురించి ఏం చదివారు సార్ మీరు?
అంటే నేను నా ఫ్రెండ్స్ ఉంటారు బుద్ధిజం గురించి, వాళ్ళ దగ్గర నుంచి నిర్వహణ అంటే ఏంటి, అవుట్
అదేంటి ఆ బుద్ధిజం వల్ల ఏంటి ఉపయోగం?
అంటే కాదు.
అంటే ఏంటసలు ఆ బుద్ధిజం ఇప్పుడు కాదు కాదు సార్.
ఇప్పుడు ఒక విషయం చెప్తాను.
నేను చెప్తాను వినండి.
కాదు మీ ఓడు కాదు, ఇప్పుడు నేను నిన్ను కాదు ఒక విషయం అది కానీ కాదు కానీ ఇప్పుడు నేను అంటే మీకు మాకు మధ్య ఎందుకు అనవసరం గొడవలు అవుతాయని నేను
నా ప్రశ్న ఒకసారి నా ప్రశ్న ఆ! కాదు కాదండి. ఇప్పుడు మనం మత సిద్ధాంతం కాదు. ఇప్పుడు బుద్ధిస్ట్ అనేది అదొక సిద్ధాంతం. అది మతం కాదు నా దృష్టిలో. ఎందుకంటే దానికి స్వర్గ నరకాల కాన్సెప్ట్ లేదు.
అశోక్
మహిమలు గాని, వరాలు గాని ఇట్లాంటివి లేవు కాబట్టి అందుకే బుద్ధిస్ట్ కాన్సెప్ట్ మీరన్నారు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ దాని గురించి తెలుసుకోవాలని.
స్వర్గ నరకాలు లేదంటే నిర్వహణ అంటాడు దాన్ని.
ఆ!
నిర్వహణ అంటే escaping the circle of life అంటాడు ఆయన.
అదే అదే అండి. అసలు ఏంటి ఈ బుద్ధిజం వల్ల భారతదేశానికి గాని, ప్రజలకు గాని ఉపయోగం ఏంటి? ఏమైనా ఉపయోగం ఉందా అని? మీరు ఆ బుద్ధిజం కాన్సెప్ట్ తీసుకొచ్చారు కాబట్టి తెలుసుకుందామని అంతే.
మన చరిత్ర చూస్తే ఫస్ట్ భారత్ లో బుద్ధిస్ట్ ఎక్కువ ఉండేవాళ్ళు కదా.
సార్ అది కాదు సార్. చరిత్ర సంగతి తీసేయండి. చింపితే చినిగిపోయే చరిత్ర. నేను దాని గురించి అడగట్లా.
అట్లా ఎట్లా అంటే చూడు, ఈ స్టేట్మెంట్ కరెక్టా చెప్పు.
కాదు కాదండి. నేను అడుగుతుంది ఏందంటే ఏంటి ప్రజలకు ఉపయోగం ఏంటి? బుద్ధుడు వలన ప్రజలకు ఉపయోగం ఏంటి? మీరు చెప్పండి నాకొక మాట.
శివలింగాన్ని పూజించడం వల్ల ఉపయోగం ఉంటే మీరు చెప్పండి ఒక మాట.
ఏంటండి?
శివలింగాన్ని పూజించడం వల్ల ఉపయోగం ఏంటో మీరు చెప్పండి ఒక మాట.
ఎక్కడ రాసింది ఉపయోగం ఉందని?
అంతే కదా, ఇప్పుడు అలా ఉపయోగం ఉందని అడగొద్దు.
ఎక్కడ రాసుందండి? ఇప్పుడు బుద్ధిజం వల్ల ఏంటి భారతదేశానికి ఉపయోగం ఉంది? శివుడికి అభిషేకం చేసుకుంటే పుణ్యం వస్తదని చెప్పి వాళ్ళ విశ్వాసం అది.
ఆ?
విశ్వాసానికి, నమ్మకానికి తేడా ఉంది గదా!
ఆ.
ఇప్పుడు శివుడికి పూజ చేయటం, రాముడికి పూజ చేయటం వినండి సార్ వినండి.
అదే ఇప్పుడు కాదు కానీ, ఇప్పుడు కాదు కానీ నేను నీకు హలో హలో, నేను నీతో రేపు ఫోన్ నీ నంబర్ నేను తీసుకున్నాను.
మీరు ప్రశ్న అడిగారు నన్ను చెప్పనీయండి. ఒక నిమిషం అండి. రాముడిని, కృష్ణుడిని పూజించుకుంటే నమ్మకం వస్తదని వాళ్ళ విశ్వాసం అండి. యేసుకి కూడా అదే విశ్వాసం. అల్లాకి కూడా అదే విశ్వాసం. మరి బుద్ధుడిని పూజిస్తే పుణ్యం వస్తదా?
ఆ.
చూపించండి నాకు రిఫరెన్స్ పోనీ.
కాదు, అదంతా కాదు కానీ ఇప్పుడు ఇండియా మొత్తం బుద్ధిస్టులే కదా.
ఆ!
సార్ నేను అడుగుతుంది దానికి కాదండి. ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం ఉండనియండి.
పురుషోత్తమ రామే కదా.
నాకు అది కాదు.
ఆ,
బుద్ధుడు వల్ల ఏంటి ప్రజలకు ఉపయోగం ఏంటని అడుగుతున్నా. నా ప్రశ్నే వినట్లేదు మీరు.
సరే, బుద్ధుడి వల్ల ఏంటి ఉపయోగం అంటే ఒక విషయం చెప్తాను నీకు.
ఆ!
నేను బుద్ధిజాన్ని కాను ఫస్ట్.
ఆ!
నేను బుద్ధిజం గురించి నేను చెప్పమంటే నేను ఏదో కొంచెం చెప్తాను, ఎక్కువ చెప్పలేను, సరేనా? నేను ఏమంటానా,
కాదండి. ఇప్పుడు మీరు బుద్ధిజం తెలుసుకున్నా అన్నారు. హిందూ గ్రంథాలు చదివా అన్నారు. బైబిల్ చదివా అన్నారు.
ఆ,
మీరే ఇచ్చిన స్టేట్మెంట్‌లకి నేను ఇచ్చినయి కాదుగా.
సరే, నేను బుద్ధిజం గురించి చెప్తాను. లాభం ఏంటంటే ఇప్పుడు నీకు నిన్ను ఎవడన్నా మోసం చేశాడు, ఆ?
ఆ! ఆ!
నీకు ఎక్కడో కాలుతుంది, పగ తీర్చుకోవాలనుకుంటున్నావు, ఆ?
ఆ! ఆ! ఆ!
నీకు కోపం వస్తుందా లేదా చెప్పు.
నేను అడుగుతుంది అది కాదండి. బుద్ధిజం వల్ల ప్రజలకు ఏం ఉపయోగం అని అడుగుతున్నా.
అడుగుతా, నేను అడిగే చెప్పు. ఇప్పుడు నీ కోపం వస్తే నువ్వు ఏమని చేస్తావు?
నా కోపం సంగతి తీసి పక్కన ప్రజలకేం ఉపయోగం?
ఏ, ఇప్పుడు నీతో మాట్లాడుతుంటే నాకు కోపం వస్తుంది.
ఇప్పుడు బైబిల్ నమ్ముకున్నోడు ఒక నిమిషం నన్ను చెప్పనీయండి సార్. మీకు అన్ని మత గ్రంథాలు సారాంశం తెలుసో తెలీదో నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తా.
చెప్పు.
బైబిల్ చదువుకున్నోడు తప్పులు చేయకూడదు అనుకుంటాడు. హిందూ గ్రంథాలు చదివినోడు తప్పులు చేయకూడదు అనుకుంటాడు. ఖురాన్ చదివినోడు వాడు అల్లా చెప్పింది తప్పులు చేయకూడదు బతకమని ఏదో వాళ్ళ మత గ్రంథాల్లో చెప్పారు. బుద్ధుడు ఏం చెప్పాడు?
ఎస్కేపింగ్ లైఫ్ సర్కిల్ చెప్పాడు ఆయన, నిర్వహణ ఆయన కాన్సెప్ట్.
ఎక్కడ ఏం చెప్పాడు చెప్పండి? ఎక్కడ చెప్పాడు? రిఫరెన్స్ చెప్పండి ఏమైనా ఉంటే మీ దగ్గర. నేను బైబిల్లోంచి రిఫరెన్స్ చూపిస్తాను.
అదే చెప్పాను, నేను రెడీగా లేనని చెప్తున్నాను కదా. ఇప్పుడు నేను
ఖురాన్లోంచి రిఫరెన్స్ చూపిస్తా. భగవద్గీతలోంచి రిఫరెన్స్ చూపిస్తా.
కాదు, నిర్వహణ కాన్సెప్టే కదా బుద్ధిజం, మరి ఏమంటారు?
ఆ! ఏ నిర్వహణ అంటే ఏంటది? నిర్వహణ అంటే క్లియర్‌గా అసలు ఎక్స్‌ప్లెయిన్ చేయండి నాకు నిర్వహణ అంటే ఏంటి?
లైఫ్ సైకిల్ అంటే ఏంటి చెప్పండి మీరు.
కాదండి. నేను అడుగుతుంది అది కాదు సార్. ఈ బుద్ధుడు వల్ల ప్రజలకి ఏంటి ఉపయోగం? మన ప్రజలందరి ఇప్పుడు సార్ ఇప్పుడు మీరు మత గ్రంథాలు నమ్ముకున్నప్పుడు తప్పు చేస్తే నరకానికి వెళ్తామని మత గ్రంథాలు చెప్తున్నాయండి.
ఫీలింగ్. సరే, మీ రిలీజన్ చెప్పండి సార్.
ఏంటది? నా రిలీజియన్ కాదండి. బుద్ధిస్ట్ మీరు అన్నారు. బుద్ధుడు వల్ల ఉపయోగం చెప్పడం లేదు. ఇప్పుడు బుద్ధిజం నేను తీసుకున్నాను సార్. ఏంటి నాకు ఉపయోగం ఏంటి బుద్ధుడిని నమ్ముకున్నందువలన? అది నేను అడుగుతున్న ప్రశ్న.
చూడు, ఒక మత నీకు ఒక విషయం చెప్తా, నీలా కాదు, ఇలా కాదు, నీకు కాదు.
బుద్ధుడిని నమ్ముకుంటే ఏంటి ఉపయోగం? ఇప్పుడు అల్లాని నమ్మండి. ఆ మత గ్రంథం చెప్పుద్ది నీతిగా బతకాలని చెప్పుద్ది. లేకపోతే ఇంకోటి చెప్పుద్ది. కాఫీర్లను ఇంకేదో చంపేయమని చెప్పుద్ది.
ఇప్పుడు
లేకపోతే ఇస్లాం ఇది క్రిస్టియానిటీ ఉంది. తప్పులు చేయకుండా బతకండి అని ఏదో చెప్పుద్ది. దాని కాన్సెప్ట్ ఉంది. బుద్ధుడు కాన్సెప్ట్ ఏందని అడుగుతున్నా. మీరు అన్ని మత గ్రంథాలు చదివేసిన స్టేట్మెంట్ ఇచ్చేశారు.
ఫీలింగ్ ఆఫ్ కంటెంట్. నీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా, ఏమి ఉన్నా లేకపోయినా, your feel
ఆ! అది ఆల్రెడీ హిందూ గ్రంథాల్లో ఉంది కదా!
అది అదే
బొచ్చెడు మంది స్వామీజీలు వీళ్ళు సర్వసంగ పరిత్యాగులు అంటారు. ఈ దేహం నాది కాదని చేయి నరికినా కాలు నరికినా వాళ్ళు పట్టించుకోరు అసలు. అంతకంటే గొప్ప బుద్ధుడు ఏం చెప్పాడు?
చెప్పటం వేరు, బ్రతకడం వేరు. మరి బ్రాహ్మణులు అంత దౌర్జన్యం ఎందుకు చేశారు చెప్పు?
బ్రాహ్మణుల సంగతి సన్యాసులు నేను చెప్తుంది సర్వసంగ పరిత్యాగులు అండి. మీరు కులాన్ని దేకండి. సర్వసంగ పరిత్యాగులు వేరే, బుద్ధిజం వేరే. సర్వసంగ పరిత్యాగులు అంటే వినండి, సర్వసంగ మీకు హాఫ్ నాలెడ్జ్ అండి, నేను చెప్పేది వినట్లేదు.
చెప్పటం వేరు, చేయటం వేరు, చెప్పటం వేరు.
సర్వసంగ పరిత్యాగులు అంటే అందరు ఉంటారు దాంట్లో.
హాఫ్ నాలెడ్జ్ కాదండి ఈ టైం మీరు అంటే నీ ఫుల్ నాలెడ్జ్ ఉందా చెప్పు?
బ్రాహ్మణులు ఒకరు ఉంటారు, మీకెవరు చెప్పారు?
నీ ఫుల్ నాలెడ్జ్ ఉందా చెప్పు?
సర్వసంగ పరిత్యాగులు అంటే బ్రాహ్మణులు అని మీకెవరు చెప్పారు? ఎక్కడ రాసి చూపించండి రెఫరెన్స్.
ఇప్పుడు మీరు మాట్లాడేది పర్ఫెక్ట్ గా మాట్లాడారు, తలా తోక లేకుండా మాట్లాడతారేంటి?
కాదు కాదు, హిందూయిజం బ్రాహ్మణ వాళ్ళది కాదా?
ఆ?
హిందూయిజం బ్రాహ్మణ వాళ్ళది కాదు చెప్పు.
ఎవరు చెప్పారండి? ఎక్కడ రాసింది?
హిందూయిజం ఎవరు చెప్పు? బ్రాహ్మణ వాళ్ళది కాదా?
మీరు ఎక్కడ రాసింది చెప్పండి, రిఫరెన్స్ చెప్పండి. మీరు రిఫరెన్స్ చెప్పకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడొద్దు. నేను చెప్తా బలానోడు ఆ ఇందిరాగాంధీ వాళ్ళకి పుట్టింది వీళ్ళకి పుట్టిందని చెప్తే అయిపోద్దా?
కాదు ఇప్పుడు ఏ తిరుపతికి వెళ్తే ఎవరుంటారు? బ్రాహ్మణుడు ఉంటాడా?
అరే రిఫరెన్స్ చెప్పవా బాబు, తాగి మాట్లాడుతున్నావా ఏంది నువ్వు?
తిరగ లేకపోతే ఎవడు ఉంటాడా?
రిఫరెన్స్ లేకుండా మాట్లాడుతావు ఊరికూరికనే తిరుపతి గిరపతి అంటావు.
నువ్వు తాగి మాట్లాడుతున్నావు. అరే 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 నువ్వు తిరుపతికి వెళ్తే ఎవరుంటారు పూజలు చేయి?
ఏమో పిచ్చోళ్ళగా మాట్లాడు స్వామి నువ్వు, కొంచెం చదువుకున్న వాళ్ళ జ్ఞానవంతుడిగా మాట్లాడు.
నువ్వు పిచ్చోడు ఏం చెప్పు. అక్కడ బ్రాహ్మణుడు ఉంటాడు, ఎవడు ఉంటాడు చెప్పమంటే అడిగితే నువ్వు.
ఎవడుంటే నీకెందుకయ్యా? బాపనోడు ఉంటాడు, ఇంకోడు ఉంటాడు, పనిచేసే వాళ్ళందరూ పోలీసులు ఉన్నారు, పోలీస్ వ్యవస్థ కూడా ఉంది అక్కడ తిరుపతిలో.
ఆ? అసలు మీ మీ పోలీసులు పూజలు చేస్తారా? పోలీసులు ఏ పిచ్చోడు మాట్లాడంటే పోలీసులు పూజలు చేస్తారు నీకు?
మరి పూజలు చేస్తారు, పోలీసులు కూడా చేస్తారు, దండం పెట్టుకోరా?
అడగితే నీ గుండు నీకు మంచిగా పూజలు అన్ని పోలీసు వాళ్ళు చేస్తారా?
కాదే బాబా, తిరుపతి సంగతి నీకే, బుద్ధిజం గురించి చెప్పవా అంటే తిరుపతి గురించి నీకెందుకు?
ఆ? మరి హిందూసంకి బ్రాహ్మణికి బ్రాహ్మణుడికి బ్రాహ్మణుడికి సంబంధం లేదని ఎలా చెప్పగలుగుతావు?
నీకు అన్నీ తెలుసు అన్నావు, మరి బుద్ధిజం గురించి చెప్పు, నేను తెలుసుకుంటా. కాదే, నువ్వు బుద్ధిజం గురించి చెప్పవా, నేను అడుగుతున్నా బుద్ధిజం గురించి చెప్పు, తిరుపతి గురించి నీకెందుకు?
మనుస్మృతి ఎవరు రాశాడు చెప్పు అని.
వెంకటేశ్వర దేవుడే నీకెవడని చెప్పాడా వచ్చి?
ఆ? మరి నువ్వు ఎవరిని దేవుడు నమ్ముతావు చెప్పు.
వెంకటేశ్వర దేవుడే నీకెవడని చెప్పాడా? నిన్ను నమ్మమని చెప్పాడు ఎవడైనా?
మరి నువ్వే దేవుడు.
తిరుపతి గురించి నీకెందుకు?
ఒక పని చేస్తాను, నీ నంబర్ తీసుకొని
నువ్వు బుద్ధిజం అన్నావు, బుద్ధిజం గురించి మాట్లాడు,
కాదు ఒక విషయం చెప్తాను.
బుద్ధిజం గురించి మాట్లాడవా?
నంబర్
నీకేం తిరుపతి గురించి నీకెందుకు? శ్రీశైలం గురించి నీకెందుకు? నీకెవడైనా వెంకటేశ్వర ఉన్నాము లేదా నువ్వు చచ్చిపోతావు నరకానికి వెళ్తావు ఎక్కడ రాసిందా పుస్తకాల్లో?
సరే ఇప్పుడు నేను
తలా తేకుండా మాట్లాడితే అసలు చదువుకున్నావా నువ్వేమన్నా? అన్ని చదివానన్నా మత గ్రంథాలు మొత్తం చదివేసి స్టేట్మెంట్ ఇచ్చావు ఇందాక.
హలో, నేను అన్ని రీసెర్చ్ చేశాను చెప్పాను. నాకు ఇప్పుడు అన్ని ఇప్పుడు అన్ని నీకు చదివిందని గుర్తుంటుందా?
కాదు అసలు ఏం తెలుసా నీకు గోస? ఏం తెలుసా నీకు?
చదివిందని ఇప్పుడు గుర్తుంటుందా చెప్పు?
చెప్పు ఒకటి తెలుసు.
చదివిందని గుర్తుంటుందా చెప్పు?
బుద్ధుడు భార్య పేరు చెప్పు, బుద్ధుడు భార్య పేరు చెప్పు నువ్వు.
ఆ? ఆ?
ఆ బుద్ధుడు భార్య పేరు, బుద్ధిజం తెలుసు, బుద్ధుడు భార్య పేరు చెప్పు. బుద్ధుడు ఏ చెట్టు కింద ఆయన తపస్సు చేశాడో చెప్పు.
బుద్ధుడు ఎక్కడ పుట్టాడు చెప్పు నువ్వు ఫస్ట్.
ఇండియాలోనే పుట్టాడు అనుకో, ఇప్పుడు ఏం నష్టం ఏంటి ఇప్పుడు నీకు?
ఇండియాలో పుట్టాడు ఎవరు చెప్పాడు నీకు?
మరి నీకు అదే నాకు తెలుసు, నీకు అదే చెబుతావని తెలుసు నాకు.
ఏన్షియంట్ ఇండియాలో పుట్టాడు. నేపాల్లో ఏన్షియంట్ ఇండియా వేరు, ఇండియా వేరు.
కాదయా, ఇప్పుడు నేను బుద్ధిజం గురించి చెప్పమంటే బుద్ధుడు పుట్ట గురించి నాకెందుకు?
ఏన్షియంట్ ఇండియా అని అక్కడ చెప్పాలి. నీకు తెలియనప్పుడు నాకెందుకు ఆయన భార్య గురించి?
కాదు, బుద్ధుడు రాత్రిపూట శత్రువులు వస్తే పారికిపోయిన పిరికి బందాడు.
నీవు తాగున్నావా, నువ్వు పిచ్చోడు అనుకుంటాను చెప్తున్నా నీకు.
ఒక నిమిషం నేను చెప్తాను, నేను పెళ్ళానికి చెప్పకుండా శత్రువులు వస్తే పారిపోయిన పిరికి బందాడు.
Problem is with you is you have mental illness.
ఆడి గురించి నాకు చెప్తావే? వాళ్ళ నాయన వచ్చారే దేశాన్ని నేర్రా, ప్రజలందరూ నీ కోసం ఉన్నారా నాయన కాసుకున్నారంటే సన్యాసం అని చెప్పి తీసుకొని పారిపోయాడు ఆడు సవటగాడు.
ఏంటి?
ఆడి గురించి నాకు చెప్తావే నువ్వు?
ఆ?
ఇప్పుడు మిలిటరీ వాళ్ళు అన్నారయ్యా యుద్ధం చేయరా అంటే నేను సన్యాసం తీసుకొని పారిపోతుంటే ముండలు అంటారు అట్లాంటి వాళ్ళని. బుద్ధుడు ఒక ఆడ ముండ కంటే ఘోరమైన మనిషి, వాడి గురించి మాట్లాడుతావు నా దగ్గర నువ్వు? ఇలా మగాడంటే ఎలా ఉండాలి?
హలో, అలాగే ఆ?
మగాడంటే ఎలా ఉండాలి? సన్యాసం తీసుకొని పారిపోవాలి ఒక రాజు అనేవాడు. వాడు ఎట్లయితాడు? రాజు ఎట్లయితాడు? వాడు కొజ్జావాడు అవుతాడు బుద్ధుడు నా దృష్టిలో.
మీ ఇంటి మీదకి కాదు కాదు, మీ ఇంటి మీదకి ఒక 10 మంది మగవాళ్ళు, మీ ఇంటి మీదకి ఒక 10 మంది మగవాళ్ళు వచ్చి నువ్వు సన్యాసం తీసుకొని పారిపోతే నేను ఏమంటది?
మీ దృష్టిలో కొజ్జోడా? నీ రాజ్యాన్ని వదులుకున్నాడు కొజ్జోడు అవుతాడా నీకు? రాజ్యాన్ని వదులుకున్నాడు కొజ్జోడు అవుతాడా?
మీ ఆవిడ ఏమంటది?
హలో, రాజ్యాన్ని అక్కడ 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 ఆల్రెడీ అక్కడ హలో, నీది బుద్ధుడు క్యారెక్టర్ ఒకటే ఉంటుంది కానీ హలో, సన్యాసం తీసుకోవటం అంటే ఏంటి?
బుద్ధుడు అదే క్యారెక్టరు, బుద్ధుడు అదే క్యారెక్టరు. ఆ? ఆ? ఎందుకు గుద్దబాలు దెంగుతాను? అతను నన్ను కదిలిస్తే గుద్దబాలు దెంగుతాను. నేను మావులోని కాదు, నీకు తెలియదు అనుకుంటా నా సంగతి ఇంకా పూర్తిగా.
ఏంటి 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 చెప్పు.
గుద్ద పగలు దెంగుతాను నా జోలు ఇస్తే, నేను మావులోని కాదు, నీకు తెలియదు ఇంకా.
నీ కుద్ద నేను మామూలుగా చించి పగలు తెంగుతాను. ఎవరితో మాట్లాడి తెలుసుకొని మాట్లాడ.
ఎర్రిపుకు లంజా కొడక, ఎవడ్రా నీకు చెప్పింది ఎర్రిపుక?
హౌలేగా, అరే హౌలేగా హౌలేగా హౌలేగా, అరే హౌలేగా.
ఆ నీ అమ్మ బేవర్స లంజా కొడక.